Hi my YouTube family, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఇదేంద్రా పొద్దుగాల పొద్దుగాలే చాయ్ పెడుతుంది అనుకుంటున్నారా? నేనైతే ఇవాళ స్పెషల్ చాయ్ పెడుతున్నానండి. సొంటి బెల్లం వేసి సొంటి చాయ్ పెడుతున్నానండి. అదైతే హెల్త్కి చాలా మంచిది. వారానికి ఒకసారి అయితే ఇలా చాయ్ పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే రెండు మూడు రోజులకు ఒకసారి పెట్టుకుంటానండి. కాకపోతే మనం రోజు కుదరకపోతే ఇలా వారానికి ఒకసారి పెట్టుకుంటే చాలా మంచిదండి సొంటి బెల్లం ఆరోగ్యానికి. నేనైతే వెరైటీగా <laughs> ఆదివారం కాబట్టి స్పెషల్ చాయ్ అయితే చేస్తున్నానండి. అండి మీరైతే చాయ్ తాగిరండి, నేను ఇప్పుడు పెడుతున్నా. ఇట్లా బెల్లం కూడా ఇలా మంచిగా నేనైతే సొంటి పౌడర్ పెట్టుకుంటా. ఇది కూడా బెల్లం కూడా అయితే పౌడర్ చేసి పెట్టుకుంటానండి. మనకి చాయ్ పెట్టుకునేటప్పుడు మళ్ళీ దంచుకునే పని లేకుండా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టుకుంటానండి. సండే కదా అందుకని చెప్పి వెరైటీ చాయ్. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి. బాయ్.